Hi friends, welcome back to our channel. నేను manjusri. ఈరోజు వీడియో వచ్చేసి ధార్వాడలో కళాభవన అని ఎగ్జిబిషన్ వచ్చింది. ఇక ఫర్నిచర్ అంతా చెప్పక్కర్లేదు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బట్ ఇంకా మొదటిసారి అయితే ఇక్కడ నుండి స్టార్ట్ చేశాను చూడండి. వెజిటేబుల్ కట్ చేసేది కొత్తగా వచ్చింది. ఇక ఆడపిల్లలకంతూ ఎక్కడ కార్నర్ కనిపిస్తే అక్కడే స్టాప్ అయిపోతారు. నేనైతే ఇక్కడ చూడండి మొదటిసారి ఒక్కొక్క అంగడి ఒక్కొక్క అంగడి చూసుకొని మరీ వెళ్తున్నాను. బట్ నాతో పాటే మీరు చూస్తున్నారు. ఇక మొదటిసారి అయితే ఖుషికి ఏం కావాలని చూస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకే కదా గుర్తు, వాళ్ళకి ఏం తీసుకోవాలని. అందుకే నేను ఇక్కడ వచ్చేసి జీన్స్ ఇవి, తనకి జాకెట్ తీసుకుంటాను, మళ్ళీ వచ్చేసి కోటు, మళ్ళీ వచ్చేసి తనకి ఒక ప్యాంటు, ఇట్లా లేయర్స్ ఇద్దరికి ఒకే తర తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఇక బాబుకి పాపకి ఈసారి ఉగాదికి ఒక్కటే ఉన్నాని ఒకే స్టైల్లోనే తీసుకున్నాను. దానికి మ్యాచింగ్ ఏమేం కావాలో ఆడపిల్లలు అన్నాక చూస్తాం కదా. ఇక స్లిప్పరు నాకు యావ బాగుంటాయి అనేసి చూస్తున్నాను. ఇక జానుకు వచ్చేసి షూ తీసుకున్నా, నేనైతే స్లిప్పర్ చూస్తున్నా, ట్రై చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చేసాయి. ఇక తను వచ్చేసి నా ఫ్రెండ్ పర్వీన్ అని, నేను తనిద్దరం కలిసి వెళ్ళాము. తన కూతురు సారా, నా కూతురు ఖుషి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక మొదటిసారి నేను హెయిర్ బ్యాండ్ ఇలాంటిది ఒకటి తీసుకుంటాను. ఎప్పుడూ తీసుకోలేదు, ఎలా ఉంటుందో. బట్ తీసుకొని వచ్చినాను కానీ ట్రై అయితే చేయలేదు, చూడాలి ఎలా ఉంటుందో అని. ఆల్మోస్ట్ ఏది కొత్తది వచ్చి ఉంటుందో అది తీసుకోవాలనుకుంటాం కదా. ఆడపిల్లలంటేనే షాపింగ్ అంటే చెప్పక్కర్లేదు. ఇక ఇక్కడ వచ్చేసి టాప్స్ చూస్తున్నాను. లైట్గా ఉంది, మళ్ళీ వచ్చేసి సింపుల్గా ఉంది, మళ్ళీ వచ్చేసి అంత డార్క్ కలర్స్ అంతా అంతకన్నా లేదు. నేనైతే బ్లూ మళ్ళీ వచ్చేసి పింక్ రెండు తీసుకున్నాను చూడండి. నేను నా ఫ్రెండ్ ఒక్కటే తీసుకున్నాం, సేమ్ డిటో, కలర్ చేంజ్ అంతే. ఇక మొత్తానికైతే ఇలా ఇంతవరకు మా షాపింగ్ అయితే చాలా బాగా జరిగింది. ఇక నా ఫ్రెండ్ వచ్చేసి సేమ్ తంది అంతే, లైట్ బ్లూ కలరు, తను ఒకటి పర్పల్, తను రెండు తీసుకుంది, నేను రెండు తీసుకున్నాను. ఇంకా పిల్లలు చూసారా, ఎక్కడ ఆట సామాన్లు ఉంటే అక్కడ చెప్పక్కర్లేదు, నాకు ఇది కావాలి ఇది కావాలి. ఇవి చూడండి అసలు మనము కాటన్స్ హాల్లో క్లాత్, డోర్ మ్యాట్ ప్రతి ఒక్కటి చాలా చాలా బాగుంది. బట్ నేనైతే ఇవేమీ తీసుకోలేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే, అవేమి ఇంపార్టెంట్ లేదు. బట్ అలాగే మీకు చూపిస్తున్నాను, ఆల్ లాస్ట్ దాకా చూడండి. ఇలా 3-4 లైన్స్ ఉంది, అంత పెద్ద ఎగ్జిబిషన్ ఇది వచ్చేసి. ఇక ఇక్కడ వచ్చేసి గోబీ, జస్ట్ దాంట్లో ఉప్పు కారము అన్నీ ఉంటాయి రెడీగా. ఇక మొత్తానికి మాదైతే ఇలా అయిపోయింది చూడండి.